ఇదిగండి సార్. ఏంటి మెనూని ఎంత విచిత్రంగా చూస్తున్నాడు? చదవటం రాదా?
ఇదేంటి ఎన్ని రకాల పిజ్జాలు ఉన్నాయి కనుక రేటు ఉంది?
అంటే సార్ యాక్చువల్లీ ప్లేన్ పిజ్జా వచ్చేసరికి one twenty rupees sir.
Plain pizza.
Plain పిజ్జాకి ఎంత బిల్డప్? Okay sir. Sir మీ ప్లేన్ పిజ్జా సార్. ఏంటి జేబులో ఉండి తీస్తున్నాడు? ఏంటి ఎంత కష్టపడుతున్నాడు? ఏంటిది? ఏం చేస్తున్నాడు సార్? ఏంటి సార్ ఇది?
కూరగాయలు
అదేదో చెప్తే ఆ పిజ్జానే మేము ఇచ్చేవాళ్ళం కదా సార్.
ఇచ్చి ఓ వంద ఎక్స్ట్రా దొబ్బుదామనా?
నైంటీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ప్లెయిన్ పిజ్జా నూట ఇరవై రూపాయలు, వెజ్ పిజ్జా రెండు వందలు, డిఫరెన్స్ ఎనభై రూపాయలు. మా ఇంట్లో పెద్ద తోట ఉంది, దాంట్లో అన్ని వెజిటేబుల్సే. మీ దగ్గర ప్లెయిన్ పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాను, మా దగ్గర వెజిటేబుల్స్ తెచ్చుకున్నాను. రెండూ కలిపితే వెజ్జీ పిజ్జా రెడీ. నూట ఇరవై రూపాయలు పిజ్జా వెజ్జీ పిజ్జా వచ్చింది, ఎయిటీ రూపీస్ సేవ్.
మహానుభావుడు ఇంకోసారి ఇలా విచిత్రమైన చేష్టలు చేస్తూ కనపడ్డాడంటే నాకు నిజంగానే పిచ్చెక్కుతుంది.
చెప్పండి మేడం.
స్మాల్ పిజ్జా అంటే ఎన్ని పీసెస్ వస్తాయి?
Four pieces madam.
Medium అంటే?
Six pieces madam.
Large?
Eight pieces madam.
ఓ, అయితే చికెన్ సుప్రీం పిజ్జా మీడియం ఒకటి తీసుకురండి.
Okay madam.
బాబు, మీడియం అంటే సిక్స్ పీసెస్ అన్నావు కదా?
అవును మేడం.
నాకు రెండు చాలు.
మరి మిగిలిన నాలుగు మేడం?
మీ ఇష్టం, నేనైతే రెండు తింటాను, మొత్తానికి బిల్ కడతాను.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఓకే మేడం, మీకు medium pizza with two pieces madam.
నాకు ఈ టూ పీసెస్ చాలు.
Thanks madam. మహానుభావురాలు మీడియం పిజ్జాలో రెండు పీసులే తిని నాలుగు పీసులు అని తినమనిచ్చింది. ఇలాంటి కస్టమర్లు ఉంటే బాగుండు. ఆహా
బాబు,
చెప్పండి మేడం.
ఇందాక మీడియంలో టూ పీసెస్ తీసుకొచ్చావు కదా, ఇంకో రెండు పీసులు తీసుకొనిరా.
అవును మేడం. ఇందాక టూ పీసెస్ చాలా అన్నారు.
చాలా అన్నాను, వద్దనలేదు కదా.
మేడం. అదేదో నాలుగు పీసులు ఒకేసారి తీసుకోవచ్చు కదా మేడం.
అదే ఈ మధ్య హెల్త్ బాగాలేక డాక్టర్ దగ్గరికి వెళ్ళానమ్మా. ఫుడ్ తగ్గించమని, ఏది ఎక్కువగా తీసుకోవద్దని చెప్పారు. కొంచెం కొంచెంగా తీసుకోమని చెప్పారు. అందుకే రెండు రెండు పీసులుగా చెప్తున్నాను.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నువ్వు వెళ్ళి తీసుకురాపో.
ఫైవ్ మినిట్స్ మేడం, తీసుకొస్తాను.
మరెందుకురా నీకు?
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.